సంఘ నా సోదరులు, సోదరిమణులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కార్పొరేషన్ చైర్మన్గా పదవి బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి ప్రతి ఏరియాకు తిరిగి మన సమస్యలపైన ఏమేమి ఉన్నాయి అక్కడ అని కనుక్కుంటూ వాటిపైన పోరాటం చేయాలని మేము ఫస్ట్ నుంచి నిర్ణయించుకున్నాము. ముఖ్యంగా స్వర్ణకార సంఘం గురించి నేను ఫస్ట్ రోజు ఛార్జ్ తీసుకున్న ఫస్ట్ రోజే మా హోమ్ మినిస్టర్ అనిత మేడం గారిని కలిసి మాట్లాడడం జరిగింది. ఎక్కువగా దొంగ బంగారము ఇట్లాంటి సమస్యలు చాలా వస్తున్నాయనేసి దానిపైన మేడం గారు కానీ చాలా బాగా స్పందించి త్వరలోనే ఒక రౌండ్ టేబుల్ సమావేశం మన ముఖ్యమైన వాళ్లకు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కలిసి ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి దీనిపైన, ఈ దొంగ బంగారు కేసుల పైన కానీ నిర్ణయం తీసుకుంటానని మాట ఇవ్వడం జరిగింది. సమస్యల పైన పోరాటం చేస్తూ తెలుసుకుంటూ ఉన్నాము. ఇంకా డైరెక్టర్ల ప్రమాణ స్వీకారం కాలేదు, అవి అయిపోయినాక పొలిటికల్గా అందరినీ కలుస్తాము. లోకల్ సమస్యల పైన ఏ సమస్య ఉన్నా కానీ మాకు తెలియజేయండి. ప్రభుత్వానికి, మన జాతికి ఒక వారధిగా మాత్రమే నేను పనిచేస్తున్నాను. ఇక్కడ పెద్ద చిన్న అనేది ఏం లేదు, మనమంతా ఒకటి, మనమంతా విశ్వబ్రాహ్మణ కుటుంబ సభ్యులం. ముఖ్యంగా మనము ఎవరు ఏంటి అని అడిగినప్పుడు మనం ఒక్కొక్కరం ఒక కమ్యూనిటీ చెప్పకుండా మేము విశ్వబ్రాహ్మణులం అనేది తెలియజేయండి. ప్రభుత్వం దృష్టిలో 22,80,000 చిల్లర ఉంది మన జనాభా, కానీ చాలా వెనుకబడిపోతూ ఉన్నాం. చాలా తక్కువ ఉన్న జనాభా కానీ ముందరికి వెళ్ళిపోతుంది. మనం ఎందుకు వెనుకబడుతున్నాం అనేది ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకోండి. ఒక్కొక్కరు ఒక సంఘంగా పెట్టుకొని గ్రూపులు గ్రూపులుగా విడిపోయి కొంతమంది లెక్క రావడం లేదు కరెక్ట్గా ప్రభుత్వానికి. అది కానీ ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ఒక ఊర్లో ఒకరే పెద్దగా ఉండండి, అతను చెప్పిన మాట ప్రతి ఒక్కరు వింటూ పొలిటికల్గా కానీ ముందరికి రండి. పొలిటికల్గా ముందరికి వస్తే మన సమస్యల పైన మనమే పోరాటం చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక సమస్య పైన ఏదైనా వెళ్ళాలంటే మనకు తెలిసిన వాళ్ళని పట్టుకొని ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాలి, అలాగా లోకల్ వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి పని చేయించుకోవాలి. మన వాళ్ళే ఉన్నారనుకో మనకి ఇబ్బంది ఉండదు, డైరెక్ట్గా మనమే వెళ్ళి మాట్లాడుకోవచ్చు అనే దాని మీద ప్రతి ఒక్కరు ముందరికి రండి. ఈ లోన్లు ఇవి కానీ అడుగుతూ ఉన్నారు, అవి శాంక్షన్ అయితే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అందజేస్తాం. ఇంకా కొద్దిగా టైం పడుతుంది వాటికి. అలాగే ఎస్ఎంఎస్సి స్క్రీన్ ద్వారా కానీ మహిళలు ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. ఆ స్క్రీన్ పెట్టుకొని ప్రతి ఒక్కరు పారిశ్రామికవేత్తగా ఎదగాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఒక గ్రూపుగా మీరందరూ ఒక 15 మంది, 20 మంది గ్రూపుగా రెడీ అయ్యి లోకల్ వనరులు మనకేమున్నాయి, వాటిపైన మనం ఏం చేయాలి పనులు అనే దాని మీద ప్రతి ఒక్కరు ఆలోచించుకొని దానిపైన పెట్టుకుంటే నేను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మీకు దాంట్లో లోన్లు ఖచ్చితంగా ఇప్పిస్తాను. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ వచ్చి ఒకసారి మిమ్మల్ని అందరినీ కలుస్తాను.